తింటారా వీటిల్ని?
తింటానికి మరి కోస్తుంది.
ఇవి తింటారంట. మీరు కూడా తింటారా ఇవి? ఇది ఫ్లవర్స్,
నాంజేడు గొప్పలు అని చెప్పు, నాంజేడు కాయలు అని చెప్పలే.
నాంజేడు కాయలు. వీటితోనే ముక్కు ముక్కు కుట్టించుకుంది మేము, చెవి వీటితో, వీటితోనే, ఈ ముళ్ళుతోటి,
వీటితో కుట్టించుకున్నారా? మేము అయ్యి తెల్లతుమ్మ చెట్టు
వీటితోనే ఇవి పైనవి ముక్కు
లేవు. ఆ చూడు ఎటు పండిని కొయ్యబోయి ఉన్నాయి, చాలా ఉన్నాయి అంటే పోయి వీడియో తీసుకుంటే సరిపోయింది.
ఉండయి, చాలా ఉండయి. తింటే పిచ్చెక్కితే
తిన్నాళ్ళు పిచ్చోళ్ళు, తిన్నాళ్ళు పిచ్చోళ్ళు, మరి పిచ్చెక్కిద్ది. ఇప్పుడు ఈ ఆసుకెళ్ళాలంటే అట్లా ఏనండి
బాటిల్ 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 ఓపెన్ అయ్యిద్దిగా మూత.
బాటిలా
ఇది పుచ్చిపోయింది. ఇదిగో
అరే
అమ్మ, దీనికి ముళ్ళు ఉన్నాయి చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ముళ్ళు ఉంటాయి చెప్పానుగా, ముళ్ళు సన్న ముళ్ళు ఉంటాయి దానికి. కాయకి
నువ్వు ముళ్ళు ఉంటాయి అని చెప్పావు కానీ కాయకి ముళ్ళు ఉంటాయి అని ఎక్కడ చెప్పా?
కాయకి చివరు ఉంటాయి.
సన్నగా ఉన్నాయి ఇవి, గుచ్చుకున్నాయి.
గుచ్చుకుందా? గుచ్చుకుందా? కనిపిస్తావు
ఇటు సైడ్ ఉంది కానీ పండలేదు మరి అది.
వండితేనే పోయి కోసారు సైడు.
ఇదిగో ఈ అట్ట అట్ట తీసుకుంటారు ఇట్లాగా, తీసి ఇంటికి కడతారు. ఇది వద్దు,
మరి తీయి కొత్తి వద్దా?
మేమే దయ్యాలం, మా ఇంటికి దయ్యం రాదు. అలాంటిది అటు కూడా ఉంది, అటు ఉంది.
తెల్లగా ఇట్ట పండింది
బా
తగిలిందా?
వీటికి కూడా గుచ్చుకున్నాయి, తెల్లగా ఉన్నాయి ఉన్నాయి ఇటు కూడా. ఇదిగో
వీడియో తీస్తున్నావా?
నాకు ముళ్ళు గుచ్చుకుంది చూడొద్దా? నా ఫ్రెండ్స్ చూడాలి కదా. ఇదిగో ఇదిగో ఎన్ని కాయలు ఎన్ని కాయలు.
ఇదిగో.
ఆ లోపల తింటారా?
తింటావారా? ఓ దెబ్బ చూస్తున్నావు.
బాగా ఎర్రగా ఉంది.
ఫిఫ్టీ.
ఆగద్దు,
బాగుండిద్ది. అవును, నీ వంద.
పిచ్చెక్కితే.